ఇథనాల్ ఫ్యాక్టరీని ప్రజలు వ్యతిరేకిస్తుంటే ప్రభుత్వం ఎందుకు మమకారం చూపుతుందని సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు ప్రభాకర్ ప్రశ్నించారు. సిరికొండ మండలం గడ్కోల్ గ్రామంలో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా నిలబడ్డ ప్రజలపైన పెట్టిన కేసులను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజల ఆరోగ్యాన్ని హాని చేసే ఫ్యాక్టరీలను ప్రజాభిప్రాయాన్ని లెక్క చేయకుండా ప్రభుత్వం తీసుకురావడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు పాల్గొన్నారు.
తయారీ ఫ్యాక్టరీలు సుమారుగా ముప్పై వాటికి అనుమతులు ఇచ్చింది. ముఖ్యంగా పారిశ్రామిక అభివృద్ధి చేయడం అనే పేరుతోని అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ శక్తులు ప్రోత్సహించే విధంగా వ్యవహరిస్తూ ఉంది. అందులో భాగంగానే ఇథనాల్ తయారీకి పాలసీ రూపొందించింది. ఈ ఇథనాల్ ఏదైతే ప్రధానంగా చెరుకు, వరి, అట్లాగే ఇతర పంటలతో సహాయంతో తయారు చేయాలి, తయారవుతుంది. దీనికి ప్రధానంగా ఈ ఇథనాల్ పెట్రోల్కు దోహదపడుతుందని, అట్లాగే ఇంతకుముందు గతంలో షుగర్ ఫ్యాక్టరీ చెరుకు ద్వారా మొలాసిస్ వచ్చి అది బీరు కానీ ఇతర మత్తు పదార్థాలకు ఉపయోగించే ఇథనాల్ని ఈరోజు పెట్రోల్ వాడకంలో వాడకం చేయాలని చెప్పేసి తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈ పాలసీ, ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల నష్టాలేంటి, ప్రయోజనాలేంటి అని ఒకసారి ఆలోచిస్తే ప్రధానమైంది ఈ తెలంగాణలో ముప్పై ఫ్యాక్టరీలకు అనుమతిస్తే నిర్మల్ జిల్లా గోదావరి పైన, అట్లాగే నారాయణపేట జిల్లాలో కృష్ణా నది పైన, అట్లాగే ఈరోజు గద్వాల జిల్లాలో తుంగభద్ర నది పైన నిర్మించే ఇది ఈ ఇథనాల్ ఫ్యాక్టరీల మీద రైతాంగం, అశేష ప్రజానీకం మాకొద్దు ఇథనాల్ ఫ్యాక్టరీలు, ఈ ఇథనాల్ ఫ్యాక్టరీలో మీరైతే మాకు ఆశ చూపిస్తున్న ఉద్యోగ అవకాశాలని చెప్తున్నారో ఇది కూడా మాకొద్దురా బాబు, మా వ్యవసాయాలన్నీ కూడా దెబ్బతింటాయని చెప్పేసి చెప్తున్నారు. ప్రధానంగా రోజుకు రెండు లక్షల లీటర్ల ఇథనాల్ తయారు కావాలంటే ఎనిమిది లక్షల లీటర్లు నీళ్ళు అవసరం ఉంది అని చెప్పేసి ఈరోజు మనకు అర్థమవుతుంది. అందుకనే నది ప్రాంతాల్లో ఎంచుకుంటున్నారు. ఆ నది ప్రాంతాల్లో కూడా పంటలు ఎక్కువ ఉత్పత్తి అవుతాయి.
అయితే దీనివల్ల ఈ ఇథనాల్ వల్ల మొత్తం కాలుష్యం పూర్తిగా వచ్చేసి మరి భవిష్యత్తులో వ్యవసాయ భూములు పంటలు పండకుండా, అట్లాగే తాగునీటి సమస్య కూడా రేపు రేపు చాలా అనేక జబ్బులకు ఇది దారితీస్తుందని చెప్పేసి నిపుణులు చెప్పిన ఆధారాల ప్రకారంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు నిర్మల్ జిల్లాలో సంవత్సరం కాలం పాటు ఉద్యమం జరిగి తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. అట్లాగే మన నారాయణపేట జిల్లాలో కూడా పదమూడు మాసాలుగా రైతాంగం ఐక్య ఉద్యమం చేస్తూ ఉన్నారు, అక్కడ బ్రేక్ కొట్టింది. ఈ గద్వాల జిల్లా ఏదైతే ధన్వాడలో ప్రధానంగా తాత్కాలికంగా ఆపినట్టు ఆపి దాదాపు పదమూడు గ్రామాల్లో వ్యవసాయం, తాగునీటి సమస్య, ఇతర జబ్బులు ఇవన్నీ వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకొని ఏదైతే తిరిగి ప్రారంభం చేస్తున్నారో దానిపైన ఈరోజు పెద్ద నిరసన వచ్చింది. మాకు వద్దు ఈ ఫ్యాక్టరీలు అని చెప్పేసి అంటే ఈరోజు హత్యా నేరం కింద నలభై మంది రైతులపైన అట్లాగే ఇతర వాళ్ళపైన అర కేసులు నమోదు చేసి అరెస్టు చేశారు. అరెస్టులు చేసిన వాళ్ళందరినీ కూడా బేషరతుగా విడుదల చేయాలి, కేసులు రద్దు చేయాలి, ఈ ఇథనాల్ ఫ్యాక్టరీని మరో ప్రాంతానికి తరలించుకోండి అంటే ప్రజలు వ్యవసాయ రంగానికి ఈ నష్టం లేని విధంగా ఈ ఇతర ప్రాంతాలంటే వ్యవసాయ రంగానికి అట్లాగే తాగునీటి సమస్యకు ఇది తలెత్తకుండా ఉండే ప్రాంతాల్లో, ఎందుకంటే నీ నీటిని ఎంత దూరమైనా తీసుకుపోవచ్చు పైపు ద్వారా కానీ ఇతర కానీ, కానీ ఖర్చు తగ్గించుకుందని పరిశ్రమ వాళ్ళని ఇది చేస్తూ ఉన్నారు. మరోవైపు ఏదైతే ఈ పాలసీలో ఈ పరిశ్రమ పేరు మీద సబ్సిడీలు కొనుక్కొని ఇస్తూ ఉన్నారు, ఆ సబ్సిడీలు పొంది ఫ్యాక్టరీలు కూడా పెట్టని వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి గుర్తు చేస్తూ మొత్తంగా ఈ ఏదైతే పెద్ద ఏ ఈరోజు దన్ పెద్ద ధన్వాడలో రైతాంగంపై జరిగిన దాడుల్ని కేసులు ఎత్తివేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ ఈరోజు తీవ్రంగా విభేదిస్తే ఖండిస్తూ ఉంది. వారు కేసులు రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది.